అందరికీ నమస్కారం. Welcome to A V Gorgeous Kitchen. ఈరోజు ఈ వీడియోలో పాలకూర దాల్ తడకా ఎలా చేయాలో చూద్దాం. తడకా అంటే ఏం లేదండి, కర్రీ అయిపోయిన తర్వాత వేడివేడి నూనెలో తాలింపును పెట్టి ఆ తాలింపును కర్రీలో వేయడం వల్ల దానికి వచ్చే స్పెషల్ టేస్ట్ కానీ స్పైసీనెస్ కానీ చాలా డిఫరెంట్గా ఉంటుంది. అది హోటల్ స్టైల్లో కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనం రెగ్యులర్గా చేసుకునే దానికంటే. దాన్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. దానికోసం ముందుగా పాలకూరను ఇలా కట్ చేసి వాటర్లో వేసి ఇందులో కొద్దిగా ఉప్పు వేసి పెట్టుకోవాలి. దానివల్ల ఆకులకు ఉండే మట్టి కానీ ఏదైనా డస్ట్ ఉంటే అదంతా అడుగునకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఒకసారి వాటర్తో శుభ్రంగా కడిగి మనం యూజ్ చేసుకోవచ్చు. ఈ హోటల్ స్టైల్లో చేసే దాల్ తడకాలో ఎక్కువగా ఆకులనే వాడుతుంటారు. పాలకూర కాడలు ఉంటాయి కదా, వాటిని ఎక్కువగా యూజ్ చేయరు. నేను ఇక్కడ హాఫ్ కేజీ పాలకూరకు ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పును ముందుగా కుక్కర్లో వేసి వాటర్తో శుభ్రంగా కడగాలి. రెండు నుండి మూడు సార్లు శుభ్రంగా వాటర్తో కడగాలి. కందిపప్పును ఇలా శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నాం కదా, దానికి రెండు కప్పుల వాటర్ని పోయాలి. ఇందులో ఒక పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ నూనె వేయాలి. వేసి అంతా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చే వరకు విజిల్స్ తీయాలి. విజిల్స్ రావడం అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని చల్లారనివ్వాలి. కుక్కర్ పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు విజిల్ పోయిందా చూసుకొని పప్పు ఉడికిందా మూత తీసి చూద్దాం. చూడండి, పప్పు బాగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకోవాలి. ఇందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక మూడు ఎండుమిర్చి, ఇలా వెల్లుల్లిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక నాలుగు పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులో ఒక ఆనియన్ను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఫ్రై అవ్వాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఎందుకంటే గ్రీన్ చిల్లీ కూడా వేసాం కదా మనం. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హోటల్స్లో అయితే ఈ పాలక్ దాల్ తడ్కాలో టొమాటోస్ కూడా వేస్తారు. కానీ పాలకూర టొమాటో కలిపి తినకూడదనే ఉద్దేశంతో నేను టొమాటోస్ వేయడం లేదు. ఇప్పుడు ఇలా కడిగి పక్కన పెట్టుకున్నటువంటి పాలకూరను వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. రెండు నిమిషాలు ఆగితే ఉప్పు కారం పాలకూరకు పట్టి దగ్గర పడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి పాలకూరని దగ్గర పడనివ్వాలి. చూడండి, పాలకూర పూర్తిగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ కందిపప్పుని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
ఒకవేళ పప్పుని ఇంకా బాగా మెత్తగా తినేవాళ్ళు కర్రీలో మిక్స్ చేసే కంటే ముందే పప్పు గుత్తితో ఒకసారి స్మాష్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాటర్ వేసుకుందాం. ఎంత లూజ్గా కావాలి అనుకుంటే అంత వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హోటల్లో వాళ్ళు టొమాటోస్ వేస్తారనుకున్నాం కదా, ఆ పులుపుదనం కోసం కాస్త నిమ్మకాయ రసం పిండుకోవచ్చు మనం ఇక్కడ. లేదంటే చింతపండు రసాన్ని కూడా ఇందులో వేసుకోవచ్చు. ఇదంతా ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొత్తిమీరను వేసుకోవాలి. కొత్తిమీరను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు తడకాని ప్రిపేర్ చేద్దాం. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక స్పూన్ జీలకర్ర వేయాలి, వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ఒక ఎండుమిర్చి, కలర్ కోసం ఒక పావు స్పూన్ కారం వేసుకోవాలి. కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ ఉంటే అది కూడా వేసుకోవచ్చు, కలర్ బాగా వస్తుంది దాంతో. మన తడకా రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి తడకాని ఇందులో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. మన Palak Dal Tadka సిద్ధమైపోయింది. ఇది చాలా Tasty గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నేను పెట్టే నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.